రాష్ట్రవ్యాప్తంగా రంజాన్ పర్వదినాన్ని ముస్లిం సహోదరులు భక్తిశ్రద్ధలతో జరుపుకుంటున్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో రంజాన్ సందర్భంగా ముస్లిం సహోదరులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ప్రజలందరూ సంతోషంగా పాడిపంటలతో సుభిక్షంగా ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థించినట్లు వారు తెలిపారు. ప్రజలందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు.
ألم نشرح لك صدرك وأنقض ظهرك ورفعنا لك ذكرك. فانصب وإلى ربك. الله أكبر.
ఎలక్ట్రానిక్ పేపర్ మీడియా వచ్చిన పత్రికా.
పట్టణంలో రంజాన్ పండుగ జరుపుకోవడం జరిగింది. మరి హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు మరియు ముస్లిం సోదర సోదరిమణులకు రంజాన్ పండుగ శుభ సందర్భంగా వారందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మన ఈద్గాలో ఏర్పాటు చేసినటువంటి పురపాలక సంఘ సభ్యులు మరియు సిబ్బంది మరియు కార్మిక కార్మికులకు అందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము మరియు ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాము. మనమందరం కూడా నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలు ఉండాలని ఆ దేవుని కోరుకుంటూ ముగిస్తున్నాను.